Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి ఒక నూతన దినాన్ని ఆయన దయా కిరీటంగా మనకు ధరింపజేస్తాడు. అందుని బట్టి యేసయ్యకు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం దైవా, స్తోత్రము, స్తోత్రము. రాత్రంతా కాపాడి మంచి నిద్రను మాకు అనుగ్రహించారు నాయన. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యం మాకు ఇచ్చినందుకే స్తోత్రము తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా, స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా, స్తుతి యాగముగా నీ సేవలో పానార్పణ చేతునే. స్తుతి యాగముగా నీ సేవలో పానార్పణ చేతునే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావాల్సిన కృపను దేవుడు దయచేయనట్లుగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెడుతున్న ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామములో సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇదను ప్రయాణం చేసినటువంటి బిడ్డలకు దేవుడు క్షేమకరమైన సుఖమైన ప్రయాణాలు దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను దేవుడు సంవత్సరం అంతా కూడా కృపచేత నడిపించి మంచి ఆరోగ్యాలు దయచేసి వారి యొక్క హృదయ వాంఛలన్నీ దేవుడు తీర్చునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన మీటింగ్లు, సెమినార్స్ అంతటిని బట్టి యేసయ్య నామంకు మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
సేవకుల కుటుంబాలను బట్టి, దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి సంఘాలను, పరిచర్యలను బట్టి దేవుడు సేవకులను బలపరిచి వాడుకున్నట్లుగా, అలాగే క్రైస్తవ సమాజం అందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
మన భారతదేశమును బట్టి, అలాగే దేవుడు మనకిచ్చినటువంటి నాయకులను, పాలకులను, అధికారులందరికీ దేవుడు మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, తెలివిని దయచేసి చక్కగా పరిపాలన చేయనట్లుగా, ప్రజలందరికీ మంచి పథకాలు పెట్టి మరి ప్రజలందరినీ ఆదుకున్నట్లుగా దేవుడు సహాయం చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలకు దేవుడు మరి మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, స్వస్థత దయచేయనట్లుగా, అలాగే ఉద్యోగం లేని వారి కొరకు ఉద్యోగాలు దయచేయనట్లుగా, సంతానం లేని వారికి దేవుడు సంతానము దయచేసి పెద్ద నిందను కొట్టివేయనట్లుగా, అలాగే మరి వివాహాలు కాక మరి నింద అనుభవిస్తున్న వారికి వివాహాలు, చక్కని సంబంధాలు దేవుడు దయచేయనట్లుగా, సొంత గృహాలు లేని వారికి దేవుడు గృహాలు దయచేయనట్లుగా, అలాగే ఆర్థిక సమస్యలతో నానా ఇబ్బందులతో మరి సతమతమవుతూ ఇబ్బంది పడుతున్న వారందరికీ మరి దేవుడు మరి ఇబ్బంది తొలగించి శాంతి, సమాధానం, నెమ్మది దయచేయనట్లుగా వీటన్నిటిని బట్టి స్తోత్రం చెల్లిద్దామండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, దీనదాసుల కుటుంబాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న బిడ్డలందరిని బట్టి, అలాగే సోషల్ మీడియా మరి ఛానల్స్ బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి దేవుడి దినానికి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందాం. ఈ రోజు శనివారం కాబట్టి మందిరంలో మరి శనివారము ఉపవాస ప్రార్థన జరుగుతుందండి. సమయం గుర్తుపెట్టుకోండి. మరి 10 గంటలకు, ఉదయం 10 గంటల నుండి ఉపవాస ప్రార్థన లైవ్ కూడా వస్తుంది. అయితే లైవ్ వస్తుందని లైవ్ చూస్తూ ఇంటి దగ్గర ఉండకూడదు, తప్పకుండా మందిరానికి రావాలి. అలాగే సాయంకాలము పరిశుద్ధాత్మ కనిపెట్టు కూడిక, ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకి. సమయం గుర్తుపెట్టుకోండి, తెలిసిన వారికి తెలియచేయండి. ఈ రోజే గనక ఛానల్ చూస్తున్నట్లయితే మరి Yesayya Krupa Paricharyalu మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ తప్పకుండా చేయండి. మీరు లైక్ చేయడాన్ని బట్టి మరి యొక్క మరి వాక్యాలు మరి అనేకులు చూడడానికి మరి మీరు మరి సహాయం చేసిన వారు అవుతారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మన వాక్యంలో వెళ్ళిపోదామండి. చిన్న వాక్యం, కీర్తన గ్రంథము 28వ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తన 7వ చరణం 2వ వరుస నేను చదువుతున్నానండి. 7వ చరణం 2వ వరుస. నా హృదయము ఆయన యందు నమ్మిక యుంచెను గనుక నాకు సహాయము కలిగెను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత మంచి మాట అండి. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. దావీదుకు సహాయం కలిగిందంట. ఎలా కలిగింది సహాయము అని అంటే, ఆయన దావీదు ఎవరి యందు నమ్మిక ఉంచాడండి? ఎవరిపైన ఆధారపడ్డాడండి? ఎవరిని చూశాడండి? ఎవరిని నమ్ముకున్నాడండి అని అంటే దేవుని యందు నమ్మిక ఉంచాడట. అందుకని ఆయనకు సహాయం కలిగింది. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రభువా సహాయం చేయండి అయ్యా, మా కుటుంబాలకు సహాయం చేయండి, మాకు సహాయం చేయండి అని మనం కూడా మరి అడుగుతూ ఉంటాం. మరి దేవుని సహాయం మనకు కలగాలంటే మనము ఎవరిని ఆనుకోవాలి? ఎవరి యందు మన హృదయం ఆనుకోవాలి అని అంటే దేవుని యందు మన హృదయము నమ్మిక ఉంచాలి. ఇక్కడ దావీదుకు సహాయం కలిగింది. మరి దావీదు సహాయం కలిగింది కారణం ఏంటంటే ఆయన హృదయము దేవుని పైన నమ్మిక ఉంచింది. మనం కూడా దేవుని యందు నమ్మకం ఉంచి విశ్వాసముతో మరి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క అద్భుతమైన సహాయము మనం కూడా కలుగుతుంది. చూడండి, దేవుడు అబ్రహామును పిలిచాడు కదండి, మనకు అందరికీ తెలుసు. ఆదికాండం 12లో మన పితరుడైనటువంటి అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచినప్పుడు మరి ఆయన అబ్రహాము మరి నమ్మకముతో విశ్వాసముతో మరి వచ్చాడండి. అందుకే మరి దేవుని మాకు సెలవిస్తుంది ఏంటంటే అబ్రహాము మరి దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడిందంట. ఎలా ఎంచబడిందండి? నీతిగా ఎంచబడింది. దేవుడు పిలవగానే వెంటనే నమ్మేశాడు. నమ్మి విశ్వాసముతో మరి వచ్చినప్పుడు దేవుడు అతన్ని గొప్పగా ఆశీర్వదించాడు. నమ్మకం ఉండాలండి. మనుషులమైన మనకి దేవుని కార్యాన్ని మనం చూడాలంటే మనలో ఏం కలగాలంటే నమ్మకం ఉంచాలి. మనము దేవుని పైన నమ్మకం ఉంచినప్పుడు ఆయన అద్భుతమైన సహాయము మనకు మన కుటుంబాలకు దేవుడు దయచేయునుగాక. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడవు తండ్రి, కృపాసత్య సంపూర్ణుడైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో ఈ దినానికి ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దావీదు అంటున్నాడు, నా హృదయము ఆయన యందు నమ్మిక యుంచెను గనుక నాకు సహాయము కలిగిన అంటున్నాడు తండ్రి నాయన. మరి దావీదు ఎంతగానో మరి నీ సహాయం పొందుకున్నాడు. కారణం ఏంటంటే ఆయన నీ యందు విశ్వాసం ఉంచాడు, నీ మీద నమ్మకం ఉంచాడు నాయన. ఆయన హృదయం నీ మీద నమ్మకం ఉంది కాబట్టి అలాంటి గొప్ప సహాయం చూశాడు. మరి మేము కూడా మా ఆత్మీయ జీవితాల్లో మీ సహాయం పొందుకోవాలంటే మరి మేము కూడా అట్టి మరి నా నమ్మకం కలిగి మేము ఉండునట్లుగా సహాయం చేయండి. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రియులు నీ మాటలు వింటున్నారు నాయన, ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన నీ యందు నమ్మిక ఉంచిన వెంటనే గొప్ప కార్యాలు మరి గొప్ప సహాయము బిడ్డలకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈ వాక్యమైన మీకును పరిశుద్ధులందరికీను ప్రభు రాకడ వరకు తోడైండి నడిపించి కాపాడును గాక. ఆమేన్.